బీసీ జాబితాలోని ఎనిమిది కులాల పేర్లు మార్చాలని, కొన్ని పర్యాయ పదాలు జోడించాలని వచ్చిన ప్రతిపాదనలపై అభ్యంతరాలు కోరుతూ జాతీయ బీసీ కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. కొన్ని పేర్లను సమాజంలో చులకనగా వినియోగిస్తున్నారని వాటిని మార్చాలని కమిషన్ నిర్వహించిన బహిరంగ విచారణతో పాటు కార్యాలయంలోని పలువురు విన్నవించారు. కుల సంఘాల ప్రతినిధులతో ఇప్పటికే ప్రాథమిక చర్చలు నిర్వహించిన కమిషన్ పేరు మార్పులపై అభ్యంతరాలున్నా, ఇతర పర్యాయ పదాలు ఉన్నా తెలియజేయాలని కోరింది. ఈ నెల పద్దెనిమిది వరకు హైదరాబాద్ జలమండలి ఆవరణలో తమ కార్యాలయంలో ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదు వరకు అభ్యంతరాలు నమోదు చేయవచ్చని కమిషన్ కార్యదర్శి బాలమాయాదేవి తెలిపారు. ప్రస్తుత పేరు దొమ్మర, దీన్ని గాథ వంశీయ పేరుగా మార్పు చేయాలని కోరుతున్నారు. ప్రస్తుత పేరు వంశరాజు పిచ్చకుంట్ల, దీన్ని వంశరాజుగా పిలవాలని ప్రతిపాది ప్రతిపాదించారు. పిచ్చకుంట్ల పేరు తొలగిస్తున్నారు. తర్వాత ప్రస్తుత పేరు తమ్మలి బ్రాహ్మణేతరులు శూద్రులు, దీన్ని బ్రాహ్మణేతర శూద్ర పదాలు తొలగిస్తారు, తమ్మలి మాత్రమే ఉంచుతారు. తర్వాత బుడబుడుక్కల, దీన్ని ఆర్యక్షత్రియ జోషి, శివక్షత్రియ, రామజోషి అనే పేర్లు ఏదైనా పెట్టొచ్చు, లేకుంటే మూడు పెట్టొచ్చు అని ప్రతిపాదిస్తున్నారు. తర్వాత కుమ్మర లేదా కులాల శాలివాహన, దీన్ని మొత్తం ప్రజాపతి అనే పర్యాయ పదానికి మార్చే అవకాశం ఉంది. తర్వాత రజక, చాకలి, వన్నర్, దీంట్లో వన్నర్ తొలగించి దోబి పర్యాయ పదం చేర్పు. తర్వాత చిప్పోళ్ళు మేర సామాజిక వర్గం, దీన్ని చిప్పోళ్ళు అని తీసేసి మేర అని పెట్టాలనేది ప్రతిపాదన. తర్వాత వీరముష్టి, నెట్టి కొటాల, వీరభద్రియ, దీంట్లో వీరముష్టి, నెట్టి కొటాల తీసేసి వీరభద్రి అనే ఉంచే ఉంచాలని ప్రతిపాదన చేస్తున్నారు. ఇన్నాళ్లకు ఒక అంటే కులాల పేరు పైన కూడా రీసెర్చ్ చేసి ఇవి సామాజికంగా ఇబ్బంది పడే అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వానికి ధన్యవాదాలు.